నమస్తే, welcome to V F M news. నా పేరు సుమలత. ప్రజల్లో తమ ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఉందని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం ఉదయం నగరంలోని నలభై రెండవ డివిజన్లో ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా అనంతపురం నగరంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ప్రజల్లో తమ ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఉందని తెలిపారు. మరోసారి ఈ ప్రభుత్వమే కావాలని ప్రజలు పెద్ద ఎత్తున కోరుకుంటున్నారన్నారు. నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత తమకే దక్కుతుందని, దీంతో ప్రజలు పూర్తి నమ్మకంతో తమపై ఉన్నారని తెలిపారు.
ప్రతి ఇంటికి రా, ఈ పక్క రా సరా, ప్రతి ఇంటికి ప్రతి మనిషిని కూడా మేము కలుస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా కానీ నాయకులు అందరూ కూడా ఈరోజు కూడా పెద్ద ఎత్తున కూడా స్పందన ఉంది. మేము వేసేదే ఆయనకే, మాకు కావాలి అతనే అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి స్పందిస్తున్నారు కూడా ఈరోజు కూడా. ఎందుకంటే ఒకటే ఒకటి, ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో మా ప్రభుత్వం కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించింది ఒక వంతైతే, మరొకటి కూడా ఎప్పుడూ ఎప్పుడూ లేని విధంగా కూడా ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి అయింది. అందుకోసమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయక నాయకత్వం పట్ల కావచ్చు, మా పట్ల కావచ్చు, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, వారికి ఒక నమ్మకం ఉంది. అందుకోసమే వారికి ఇంకా కూడా మేమే చేస్తాం, తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో ముఖ్యమంత్రి మరొక మారు అయ్యేది మాత్రం తప్పకుండా అవుతాడు, మాకు ఈ సమస్యలు ఉంటే కూడా ఆ సమస్యలు కూడా పరిష్కరించండి అని చెప్పేసి ఒక నమ్మకంతో ఈరోజు చెప్తున్నారంటే ప్రజలకు ఎలా ఉందో కూడా మీకు తెలుసుకోవచ్చు, ఎటువంటి స్పందన వస్తుందో కూడా మీకు అందరికీ కూడా తెలుసు. అదే కాదు, అందుకోసం ఈరోజు ఈ రాష్ట్రంలో కుట్ర రాజకీయాలు కూడా చేస్తూ ఉన్నారు ప్రతిపక్ష పార్టీలు. ఏదో రకంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలని చెప్పేసి ఎంతమంది కలిసినా కూడా ఎవరు ఏమి చేయలేరు. ప్రజల హృదయాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక విశ్వాసం కూడా ఉంది, అంతవరకు ఏం చేయలేరు. అందుకోసం మేము ఒకటే చెప్తున్నాం, ఈ రెండు కోవిడ్ పోతే రెండున్నర సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాం, భవిష్యత్తులో కూడా మరొక అవకాశం ఇవ్వండి, మేము పెద్ద ఎత్తున కూడా మిగతావన్నీ కూడా రాబోయే రెండు మూడు సంవత్సరాలు కూడా పూర్తి చేసి ఒక సుందరమైన నగరంగా కూడా తీర్చిదిద్దుతాము. అంతేకాదు భవిష్యత్తులో కూడా ఒక ఉపాధి కేంద్రంగా కూడా ఈ అనంతపురం ఇప్పటికే బిజినెస్ సెంటర్ ఎప్పుడైతే రోడ్లు ఇవన్నీ బాగుపడినాయో, రోడ్లు విశాలంగా అయిపోయాయో అప్పుడే బిజినెస్ అన్నీ కూడా పెద్ద పెద్ద బిజినెస్ సెంటర్గా కూడా మారుతూ ఉంది, మారబోతుంది. కాబట్టి ఒక ఉపాధి కేంద్రంగా కూడా ఈ నగరాన్ని కూడా తీర్చిదిద్దే దాంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.